హాయ్ అండి, welcome to my channel. Chicken pakoda చేయు విధానం. ఈరోజు కెమికల్స్ లేకుండా, రంగులు ఏం లేకుండా చికెన్ పకోడా చేయు విధానం. చికెన్ పకోడాని ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడిగి పెట్టుకోవాలి. అందులోనే కారం, ధనియాల పొడి, కొంచెం పెరుగు, పసుపు, ఉప్పు, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసేసి బాగా దాన్ని బాగా కలిపి పెట్టుకోవాలి. అది బాగా గంట తర్వాత మనం డీప్ ఫ్రిడ్జ్లో కానీ పెట్టినామనుకో బాగా మ్యారినేట్ అవుతుంది. అందులోనే చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా వేయాలి. అది వేస్తే ఏ రంగులు వేయాల్సిన, ఫుడ్ కలర్స్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. అందులోనే మనము కొద్దిగా పెరుగు, పెరుగు తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి పెట్టేసేయాల. పుదీనా కానీ కొత్తిమీర కానీ అందులోనే కలిపేసేసి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసేసి మళ్ళీ తీసే మనము యథావిధిగా ఆయిల్ వేసుకొని యథావిధిగా మనము ఓ బాండీలో ఆయిల్ తీసుకొనేసి చికెన్ పకోడాకి సరిపడా తీసుకొని వేడి చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువగా వేడి చేసేసి మళ్ళీ మనము సిమ్లో పెట్టుకొని ఒక్కొక్క ముక్క వేసుకొని, చాలా వేసుకోకుండా కొద్దిగా అట్లా కల కలిగి పెట్టుకోవాలి. ఎక్కువగా కలిగి కలిపెట్టినామనుకో అవి చె చెదిరిపోతాయండి. ఎక్కువగా మంట కూడా పెట్టకూడదు మనము. ఎక్కువ మంట పెడితే ముక్క అనేది మాడిపోతాయి. మాడిపోతే మనం తినలేము కదా. కొద్దిగా మీడియం టు హై లో టు పెట్టుకొని చేసుకోవాలి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.